నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు మీ అందరూ? చూడండి, ప్రతిరోజు ప్రభు మాటలు ధ్యానించడం, ప్రార్థించడం మన జీవితంలో ప్రతిరోజు ఉండాలి. ఏది లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రార్థనతో వాక్యంతో నీ ఇల్లు నింపబడకపోతే, నీ హృదయం నింపబడకపోతే ఆ రోజు ఇది ఎదురయ్యే అవాంతరాలు నువ్వు గెలవలేవు, నీకు విజయం రాదు. ప్రార్థనతో వాక్యంతో నీ హృదయాన్ని నీ ఇంటి నింపుకున్నప్పుడు ప్రతిరోజు నీకు విజయమే, ప్రతిరోజు నీకు సంతోషం, ప్రతిరోజు నీకు సమాధానం, ప్రతిరోజు ఆశీర్వాదాల మార్గంలో ప్రభుని నడిపించబోతున్నాడు. ఎందుకంటే శక్తివంతమైనవి ప్రార్థనా వాక్యం. అవి నీ జీవితంలో ఉన్నప్పుడు అపవాది క్రియలు నిన్నేమి చేయలేవు. అన్ని విషయాల్లో నువ్వు దీవించబడతావు, విస్తరింపజేయబడతావు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం. నా జనులు యెహోవా దేశంలో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, కిరీటమందలి రత్నం వలె ఆయన జనులు అంత జాగ్రత్తగా చేస్తాడంట, అంత సొగసుగా మారుస్తాడంట, అంత అందంగా తీర్చిదిద్దుతాడంట. చూడండి, కిరీటానికి రత్నాలే చాలా అందం. రత్నాలు లేకపోతే ఆ కిరీటానికి అందం ఉండదు, సౌందర్యం ఉండదట. అందుకే నా జనులు అట్లా చేస్తానని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో చీకటి అలుముకుందేమో, కుటుంబంలో సమస్యల మీద సమస్యలు వస్తున్నాయేమో, ప్రభు అంటున్నాడు వాటన్నిటిని నేను తొలగించబోతున్నాను. నీ కుటుంబంలో ఇక మీదట అన్ని విషయాల్లో ఆనందాన్ని కలిగించి, సమాధానాన్ని కలిగించి, నీ కుటుంబాన్ని అందరిని చూసి ఆశ్చర్యపోయే విధంగా, అంటే అందంగా మలుస్తాను. చూడండి, ఎస్తేరు రాణి అందంగా అలంకరించబడి తీసుకువస్తూ ఉంటే చూసిన వారందరూ ఆశ్చర్యపోయారంట. ఆమె కిరీటం ధరించి, మంచి వస్త్రాలు ధరించి, ఆ మెళ్ళో ఆ నగలన్నీ వేసుకున్నప్పుడు ఆమె తల మీద ఉన్న కిరీటంలో రత్నాలు దగదగా మెరిసిపోతా ఉంటే చూసే వారందరికీ రాణి ఎస్తేరు బహు సౌందర్యంగా ఉంది. ఆ అందం ఎలా వచ్చిందంటే ఆ కిరీటంలో రత్నాలు దగదగా మెరిసిపోతున్నాయి. అంటే ప్రభు నిన్ను అంత సౌందర్యంగా మార్చబోతున్నాడు, అంత అందంగా చెక్కి తీర్చిదిద్దబోతున్నాడు. నీ మీద ఉన్న పాతవన్నీ తొలగించి, నీ మీద ఉన్న దుఃఖం అంతా తీసివేసి, నీ మీద ఉన్న సమస్యలన్నీ తొలగించి, నీ కుటుంబంలో కరువు అంతా తీసివేసి సర్వ సమృద్ధితో నింపబోతున్నాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేస్తున్నాడు, మాట ఇస్తున్నాడు. ఇంతవరకు దరిద్రతను అనుభవించావేమో, ఇంతవరకు శ్రమలో ఉన్నావేమో, ఇంతవరకు బాధను అనుభవించావేమో, అలా ఉండవు. సొగసుగా నిన్ను మార్చబోతున్నాను, అందంగా మార్చబోతున్నాను నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన ఆరాధించే వారిని, ఆయన ఘనపరిచే వారిని ఎప్పుడు సిగ్గుపరచడు, ఎప్పుడు తలదించుకునేలా చేయనే చేయడు. ఉదయకాలం నీకు ఇస్తున్న అద్భుతమైన ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు.
ఈ మాట పట్టుకొని నమ్ము, దేవుడు నిన్ను సౌందర్యంగా మార్చబోతున్నాడు. అందంగా అందరికీ చూసే విధంగా, అందరు అవాక్కైపోయే విధంగా ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ ఉదయకాలం ఈ మాట మీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రము. ఈ ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మరి నైనా ఏ చీకట్లో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, వాటన్నిటిని తొలగించి మరి కిరీటం అందరి రత్నం వల్లే మారుస్తానంటున్నాం. సొగసుగా మార్చండి, క్షేమంతో నింపండి, సమాధానంతో నింపండి. కోల్పోయినవన్నీ మరలా పొందుకొని సంతృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, వారి అనారోగ్యంతో ఉన్న వారందరినీ స్వస్థపరచండి. నీ సన్నిధికి రాకుండా మరి వెళ్ళిపోతున్న ప్రతి ఒక్కరిని మరలా నీ సన్నిధికి రావాలన్న భయం కలిగించమని ప్రార్థిస్తున్నాం. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ఆ ఏ అపాయం రాకుండా, ఏ కీడు రాకుండా ప్రతి తెగుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని హస్త పెళ్ళిలో నడిపించండి, నీ జీవ మార్గంలో నడిపించండి, వాక్యానుసారంగా నడిపించండి. ప్రభువా, అన్ని విషయాల్లో కాపాడి భద్రపరిచి నీ కృపలో, నీ ప్రేమలో, నీ వాక్యములో బహుగా ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.